అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలండి. మనం ఆంజనేయ స్వామి గురించి నేను ఇంతకు ముందు కూడా ఆంజనేయ స్వామి పూజ గురించి రెండు మూడు వీడియోలు అయితే చేశాను. ఇప్పుడు కూడా మళ్ళీ ఆంజనేయ స్వామి గొప్పతనం గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామందికి తెలిసే ఉంటుంది, చిన్నపిల్లలకు కూడా ఆంజనేయ స్వామి ఒక సూపర్ హీరో అన్నమాట. ఆంజనేయ స్వామి రుద్రాంశ అని అంటారండి. అంటే శివుడి యొక్క అంశ అని అంటారు. పార్వతీదేవి శివుడిని వదిలి ఉండలేక అమ్మవారు ఆంజనేయ స్వామి తోక రూపంలో స్వామివారి స్వామివారితో పాటు వచ్చింది అని అంటారు. ఆంజనేయ స్వామి తోకకి అందుకే అంత బలం ఉంటుందన్నమాట, శక్తి ఎక్కువ ఆయన తోకకి. ఇంకా ఆంజనేయ స్వామి అంజనాదేవి ఒక గుహలో కంటుందన్నమాట స్వామిని. ఆంజనేయ స్వామి చిన్నగా ఉన్నప్పుడే, అంటే పుట్టిన వెంటనే ఆయనకి ఆకలి అవుతుందన్నమాట. అప్పుడు అంజనాదేవి బయట బయటకు వెళ్ళి ఉంటుంది. అప్పుడు అప్పుడు స్వామి ఆకలికి పైన చూస్తూ సూర్యుడిని, అంటే బాలభానుడు అంటారు కదా, అంటే లేలేత కిరణాలతో స్వామి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూసి పండు అని తలిచి ఆకలికి అది తినాలి అని చెప్పి స్వామి పైకి వెళ్ళి సూర్యుడిని పట్టుకోపోతాడనమాట. అప్పుడే రాహువు స్వామిని పడటానికి వస్తాడు. సో ఆయన చిన్నపిల్లోడు కదా, ఆంజనేయ స్వామి ఏం చేస్తాడంటే రాహుని పట్టుకుంటాడు మింగనీయకుండా. కాసేపు సూర్యుడిని కాసేపు రాహుని అలా పట్టుకొని స్వామి వాళ్ళిద్దరిని ఇబ్బంది పెడతాడనమాట. సూర్యుడు అంటే ఆయనకి ఇంత చిన్న పిల్లవాడు, రేపు మహా మంచి కార్యాలు చేయాల్సిన వాడు అని చెప్పి ఆంజనేయ స్వామిని ఏం చేయకుండా ఆయన తేజస్సును తగ్గించుకొని అలా ఉంటాడు సూర్య భగవానుడు. రాహు మాత్రం ఇతను నన్ను ఇలా చేస్తున్నాడు అని దే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట. ఒక పిల్లవాడు వచ్చి నన్ను సూర్యుడిని పట్టనివ్వకుండా గొడవ చేస్తున్నాడు అని. అప్పుడు ఇంద్రుడు వచ్చి ఆంజనేయ స్వామిని వజ్రాయుధంతో కొడతాడు. ఈ కథ అందరికీ తెలుసు కదండి. అయితే ఆంజనేయ స్వామికి అప్పుడు వజ్రాయుధంతో కొట్టినప్పుడు ఆయన పడిపోతాడు కదా, అప్పుడు వాయు దిగ్బంధనం జరిగి వాయుదేవుడు గాలినంతటినీ ఆపేస్తాడు. అప్పుడు అందరు దేవతలు వచ్చి స్వామికి వరాలు ఇస్తారనమాట. ఆయన చిరంజీవి ఆంజనేయ స్వామి. ఏ అస్త్రాలు శస్త్రాలు ఏమీ చేయలేవు, ఏ రోగాలు రావు. యముడు వరమిస్తాడనమాట, ఏ రోగాలు నీ దరి చేరవు, నీకు మృత్యు అనేదే రాదు అని. అలాగే వజ్రాయుధం కూడా ఏం చేయలేదని ఇంద్రుడు, బ్రహ్మాస్త్రం కూడా ఆయన్ని కట్టడి చేయలేదని బ్రహ్మదేవుడు, అందరూ వరాలు ఇస్తారు ఆంజనేయ స్వామికి.
ఇంకైతే ఈ స్వామికి చిన్నపిల్లడు కదా, బలం ఎక్కువయ్యి ఇంకా ఎలా అంటే ఋషుల దగ్గరికి వెళ్ళి గొడవ గొడవ చేస్తే ఆ ఋషులందరూ నువ్వు మొత్తం మర్చిపోతావు నీ బలాన్ని అని చెప్తాడు. గుర్తు చేయాల్సిన సమయంలో గుర్తు చేయాల్సిన వాళ్ళు చేస్తారు, అప్పుడే నీకు శాప విమోచనం జరిగి నీ బలమంతా నీకు గుర్తు వస్తుంది, నీ శక్తి అంతా అని. మనం ఆంజనేయ స్వామిని తలిచినంత మాత్రాన, స్వామి పూజ చేసుకున్నంత మాత్రాన ఎలాంటి శక్తి వస్తుందంటే మనకి వాక్ శుద్ధి కలుగుతుంది. ఆంజనేయ స్వామిని తలిస్తే జడత్వం పోతుంది, అంటే క బద్ధకం వదిలిపోతుంది, క్రమశిక్షణ వస్తుంది, ఆరోగ్యం పెరుగుతుంది, అనారోగ్య బాధలు తగ్గుతాయి, భూతప్రేత బాధలు తగ్గుతాయి. ఆంజనేయ స్వామి అన్ అన్ని శాస్త్రాలు చదువుకున్నవాడు, ఆయనకి బుద్ధి కుశలత కూడా ఎక్కువ. ఆయన అస్ఖలిత బ్రహ్మచారి అండి. అంటే సువర్చలాదేవిని పెళ్లి చేసుకున్నారు అని అంటారు. సువర్చలాదేవిని పెళ్లి చేసిన స్వామి అస్ఖలిత బ్రహ్మచారి అన్నమాట. ఆంజనేయ స్వామికి మకరధ్వజుడు అనే కొడుకు ఉన్నాడు. అంటే ఆయన సముద్రాన్ని లంఘించినప్పుడు ఆయన పర్ చెమట బిందువుని ఒకటి ముసలి మింగుతుందనమాట. అప్పుడు మకరధ్వజుడు పుడతాడనమాట ఆంజనేయ స్వామికి. మనకి ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి లాంటి క్యారెక్టర్ ఎక్కడ ఉండదన్నమాట. ఆయనంత శక్తివంతుడు, బలవంతుడు, చిరంజీవి. ఆయన సప్త చిరంజీవులలో ఒకడు. ఇప్పటికీ ఆంజనేయ స్వామి హిమాలయాల్లో ఆయన తపస్సు చేసుకుంటున్నారని అంటారు. ఎందుకంటే రామచంద్ర ప్రభువు అవతారం చాలించి వైకుంఠానికి వెళ్తున్నప్పుడు ఆయన ఆంజనేయ స్వామి నేను కూడా ఉండలేను స్వామి అంటే, లేదు నువ్వు నా భక్తులకు తోడుగా ఉండాలి, నీ నువ్వు చిరంజీవిగా వర్ధిల్లుతూ నీ భక్తుల్ని నా భక్తుల్ని అందరినీ చల్ కాపాడుతూ ఆరోగ్య ప్రదాతవై ఉండు అని చెప్తారనమాట. ఇంక అప్పటి నుంచి స్వామి హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉంటాడు అని అంటారు. ఆంజనేయ స్వామిని పూజిస్తే అనారోగ్య బాధలు తగ్గుతాయండి. ఆంజనేయ స్వామి కరుణ కూడా త్వరగా లభిస్తుంది. ఆయన్ని పూజిస్తే ఏ గ్రహాలు కూడా ఏమీ చెయ్యలేవన్నమాట. శని బాధలు ఉండవు, రాహు బాధలు కానీ లేదు కుజదోషాలు కానీ ఏవైనా సరే మన ఆంజనేయ స్వామి పూజ చేస్తే ఎలాంటి బాధలు, ఎలాంటి గ్రహ బాధలు కూడా మన దరిచేరవన్నమాట. ఇది నిజంగా నిజమండి. ఎవరైనా సరే ఆంజనేయ స్వామి పూజ చేసే వాళ్ళని చూడండి, వాళ్ళు నెమ్మదిగా క్రమశిక్షణగా ఉంటారు, నెమ్మదిగా వాళ్ళు మంచి స్థానంలో ఉంటారు. ఆయన పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉండేవాళ్ళు. మనం పిలిస్తే పలుకుతాడు, ఆయన కరుణ కూడా త్వరగా దొరుకుతుంది. అంటే మనం ఆయన పాదాలు పట్టుకొని ఆయన్ని నిత్యం ఇంకా అసలు ఆయన తప్పితే మనకి వేరే ధ్యాస లేదన్నట్టు మనం ఆయన పూజ చేసినా, లేదు నలభై ఒక్క రోజులు ఆయన దీక్ష చేసినా కూడా మన కష్టాలు తీరుతాయి, ఖచ్చితంగా తీరుతాయండి. ఇది ఎవరైనా చాలామంది ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. నలభై ఒక్క రోజులు ఆంజనేయ స్వామి పూజ చేసిన వాళ్ళు, వాళ్ళ కష్టాలు తీరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైనా అనారోగ్య బాధలు ఉన్నా, లేదు ఏదైనా దుస్ అంటే భూత ప్రేత పిశాచ బాధలు ఉన్న వాళ్ళైనా, ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఆంజనేయ స్వామి పూజ చేస్తే ఆ బాధ ఖచ్చితంగా తీరుతుందండి. ఆంజనేయ స్వామి బడబానల స్తోత్రం కానీ ఏమైనా, ఆయన ఆంజనేయ స్వామి ఇష్టరూపధారి కూడా, అంటే చిన్నగా ఉంటే సూక్ష్మ రూపంలోకి వెళ్తాడు, లేదంటే పెద్దగా స్థూల రూపంలోకి వెళ్తాడు. ఆయన లంకలో సీతమ్మని చూసింది కూడా అంతే కదండి. ఆయన బలాన్ని భూమి మీద ఆయన సముద్రాన్ని లంఘించేటప్పుడు ఆయన బలం అంత పెరిగితే ఆయన బలానికి భూమి కూడా లోపలికి వెళ్ళిపోతుందంట. అందుకని ఆయన మహేంద్రగిరి పర్వతాల మీద నుంచి వెళ్తాడనమాట. ఆయన బ్రహ్మాస్త్రానికి అంటే అప్పుడు అలా లంకలోకి వెళ్ళినప్పుడు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం వేస్తాడు. ఆయన గౌరవించి బ్రహ్మాస్త్రం ఆయన ఏం చేయలేదు, కానీ ఆయన బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి కట్టుబడతాడు. ఆయన లంకలోకి వెళ్ళి రావణాసురుడికి కూడా రాముడి గొప్పతనం చెప్పి, నేను ఈ క్షణాన నిన్ను లంకనంతా నాశనం చేసి తీసుకెళ్ళగలను, కానీ నా రాముడి చేతుల్లోనే నువ్వు చావాలి అని చెప్పి వస్తాడనమాట ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి పూజ చేసే వాళ్ళకి బుద్ధి పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుంది, వాక్పటత్వ వాక్ శుద్ధి వస్తుంది. ఆయన పూజ చేసే వారికి ఏ బాధలు అనేవి త్వరగా దరిచేరవండి. అంటే మనకి అంటారు కదా ఏలినాటి శని అని, ఆ టైంలో కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నా అవి ఆంజనేయ స్వామి పూజ చేసే వాళ్ళకి చాలా చిన్న ఇబ్బందులు, అంటే ఎలా గుణపంతో పోయేదాన్ని సూదితో పోయేలా చేస్తాడనమాట ఆ స్వామి. మనకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఆయన్ని మనం పిలిస్తే పలుకుతాడు ఆంజనేయ స్వామి. ఎక్కడ రామనామం ఎక్కడ రామనామం కీర్తిస్తూ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి తప్పక ఉంటాడండి. మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం, ఆంజ రామచంద్ర ప్రభు భజనలు జరిగే చోట కానీ, రామాలయాల్లో కానీ ఎక్కువ రామ రామ అని ఎవరైనా మనస్ఫూర్తిగా పూజిస్తున్నా కానీ అక్కడ వానరం అయితే వస్తుంది. వేరే ఏ మంత్రాలు కాకపోయినా ఒక్క ఆంజనేయ స్వామి చాలీసా చదివినా చాలండి. ఆంజనేయ స్వామి చాలీసా చాలా శక్తివంతమైందనమాట. అలాగే హనుమాన్ బడబానల స్తోత్రం కానీ, ఆంజనేయ స్తోత్రం కానీ, స్వామివారి దండకం కానీ, అసలు ఆంజనేయ స్వామి పేరే చాలా శక్తివంతమైందనమాట. ఆయన భక్తులను ఇబ్బంది పెట్టే వాళ్ళని ఎవరిని కూడా ఆయన ఉపేక్షించడు. కానీ ఆయన్ని నమ్మి మన ప్రయత్నం మనం చేస్తూనే ఆయనకి ఫలితాన్ని వదిలిపెడితే మనకు ఆయన సాయం చేస్తారని మన ప్రయత్నం చేయకుండా ఆ స్వామిని మనం అడగకూడదనమాట. ఎందుకంటే ఆంజనేయ స్వామి క్రమశిక్షణకి మారుపేరు. ఆయన అన్ని శాస్త్రాలు చదివిన వాడు. అలాగే ఆయన నమ్మిన బంటు ఆంజనేయ స్వామి. ఆయన మనం ఏదైనా సరే మనం ఆయన్ని పూజించాలన్నప్పుడు ఆయన పూజిస్తూ మన ప్రయత్నం మనం చేస్తూ ఆయన్ని పూజిస్తే ఆయన ఖచ్చితంగా మనకి దారి మంచి దారి చూపిస్తాడండి. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించడం వల్ల శత్రువుల మీద విజయం లభిస్తుంది. అంటే మనకి స్వామివారికి నిత్యం అంటే నిత్యం కాకపోయినా మంగళ శనివారాల్లో ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల అయితే వేయండి. స్వామికి తమలపాకుల మాల ఎందుకు వేస్తారంటే ఇంకో ఒకటి సీతాదేవి లంకలో ఉన్నప్పుడు ఆనందించి పూలు ఏమి దొరక్క ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేసిందని అంటారు. ఇంకొకటి రామచంద్ర ప్రభువుకి సీతమ్మ తల్లి తమలపాకులు చుట్టి తినిపిస్తున్నప్పుడు ఎందుకు అమ్మ తినిపిస్తున్నావంటే స్వామివారి నోరు ఎర్రగా పండుతుంది అని అంటే అప్పుడు స్వామి తమలపాకుల మాలంతా వేసుకొని వచ్చి స్వామి వారి నోరు ఇంకా ఎర్రగా పండుతుంది కదా అని అడుగుతాడు అడుగుతారనమాట. అందుకని స్వామికి తమలపాకుల మాల చాలా ఇష్టం. ఇంకొకటి ఆంజనేయ స్వామి అరటిపళ్ళ తోటలో కానీ తమలపాకుల తోటలో కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటారు అనేది అనేది కూడా ఉందండి. అంటే స్వామికి అరటిపళ్ళన్నా తమలపాకులన్నా చాలా ఇష్టం. స్వామికి సింధూర పూజ కూడా ఇష్టం. స్వామికి ప్రీతికరమైన నైవేద్యం అయితే అప్పాలు, పానకం, వడపప్పు. అలాగే ఆంజనేయ స్వామికి పెసరపప్పు అన్నా కూడా చాలా ఇష్టమని అంటారు. పిల్లలు మాట వినకపోయినా వారికి ఆంజనేయ స్వామిని చిన్నప్పటి నుండి మనకి ఆంజనేయ స్వామి పూజ అలవాటు చేస్తే పిల్లల్లో చాలా మంచి మార్పు వస్తుందండి. ఆయన సింధూరం, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరాన్ని పిల్లలు నుదుటిన ధరింపచేయటం వల్ల కూడా పిల్లలు మొండిగా ఉన్న పిల్లలైతే బుద్ధిగా మారుతారు. చిన్నప్పటి నుండి పిల్లలకి ఆంజనేయ స్వామి చాలీసా లేదా దండకం అలవాటు చేయటం వల్ల పిల్లలకి ఆపద సమయంలో కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఆంజనేయ స్వామి రక్షిస్తారనమాట. నిజంగానే కాపాడతాడండి ఆయన. ఆయన నమ్మి చిన్నప్పటి నుండి పూజ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఆయన అండైతే లభిస్తుంది. ఎక్కడున్నా ఎలాంటి ఆపదలో ఉన్నా ఎంతో పెద్దగా జరగాల్సిన దాన్ని కూడా చిన్న దీంట్లో తీసేస్తాడనమాట ఆయన. దుష్టగ్రహ బాధలు ఉండవు ఆయన పూజ చేసేవారికి ఎవరికి కూడా. ఆరోగ్యం లభిస్తుంది, ఆయుష్ లభిస్తుంది.
ఉద్యోగం లభిస్తుంది. ఆయన పూజ చేసే వారికి మంచి స్థాయిలో ఉంటారు. ఇంకొకటి, ఆయన వాహనాల మీద వెళ్ళేటప్పుడు లేదు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మన ఆంజనేయ స్వామిని తలుచుకొని వెళ్ళడం వల్ల ఎలాంటి ప్రమాదాలు సంభవించవండి. అందుకే చూడండి, ఎక్కడైనా ఎక్కువ వా యాక్సిడెంట్లు జరుగుతున్న ప్లేస్ కానీ, ప్రమాదాలు జరుగుతున్న రోడ్ల మీద కానీ మన ఆంజనేయ స్వామి విగ్రహం పెడతారు. మీరు చూడండి, ఆ విగ్రహం పెట్టిన తర్వాత ఆ ప్లేస్లో చాలా వరకు ప్రమాదాలు జరగటం అనేది తగ్గిపోతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. కొంతమంది ఒప్పుకోకపోవచ్చు, ఏదో లాజిక్లని మాట్లాడచ్చు, కానీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన విగ్రహాలు ప్రతి చోట ఉంటాయి. అలాంటి రోడ్ల మీద ఆంజనేయ స్వామి విగ్రహాలు పెడతారు. అంటే అభయాంజనేయ స్వామి కానీ, లేదా పంచముఖ ఆంజనేయ స్వామిని కానీ, వీరాంజనేయ స్వామిని కానీ విగ్రహాలు పెడతారు. అలా పెట్టిన చోట ఎక్కడా కూడా ఆ తర్వాత నుంచి ప్రమాదాలు తర జరగటం అయితే చాలా తగ్గుతుంది. ఇచ్చా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఆ హనుమంతుని కృపాకటాక్షాలు, ఆ శ్రీరామచంద్ర ప్రభు కృపాకటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.